ఆహా! ఒ- ఒకసారి చెప్పండి, రెండో రాజులా? చూస్తున్నాను.
ఆ రెండో రాజులు వచనం కూడా చెప్తాను,
ఆ, ఉండండి ఉండండి.
అది అందులో ఉంటది, మీరు గుర్తుపెట్టుకుని అది నీకు చివరిలో ఇస్తా. రెండో రాజులు అన్నాను.
ఆ, ఇప్పుడే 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 చదువుతున్నాను, ఇప్పుడే చదువుతున్నాను. సెల్లోనే బైబిల్ ఉంటుంది, తెలుగు బైబిల్.
ఆ రెండో రాజులు చూడండి ఒకసారి. రెండో రాజుల్లో వచ్చిన అధ్యాయం నేను కూడా చెప్తా, కానీ అది కనిపించలేదు నాకు.
మరి కనిపించకపోవడం ఏంటి? మరి చెప్పాలి కదా.
ఆ అవునండి, ఇవ- చూస్తా చెప్తాను, చెప్తాను కదా.
మరి కనిపించాలిగా.
ఇప్పుడు నీకు నువ్వు చదివే అంతా గుర్తుంటుందా నీకు?
ఆ.
కొన్ని సాంబశివరావు గారు గుర్తుంటుందా? ఉండదు.
ఆ, మీరు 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 ఒకరు చెప్పారంటే ఒక ఒక అపవాదం వేసారంటే దాన్ని క్లియర్ చేయాలి
ఇప్పుడు చెప్పేది వినండి. అవునవును, నేను నీకు అన్ని చెప్తా, అన్ని చెప్తా మీకు.
కదా. ఆ, రెండో రోజులు
ఆ, లేవీకాండం ఇరవై ఏడు అధ్యాయం తీయండి ఒకసారి, ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది.
సార్ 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 ముందు ఇది అపవాదం వేసారు ఒకటి, ముందు ఇది క్లియర్ చేయండి.
ఆ, ఇది కూడా చెప్తాను సార్, మీరు ఒకసారి ఈ లోపు లేవీకాండం చూడండి, నీకు ఇది కూడా నీకు క్లారిటీ ఇస్తా. నేను పారిపోను సార్.
ఆ, లేవికాండం
లేవీకాండం ఇరవై ఏడు అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది చూడండి.
ఇ- ఇ- ఇరవై ఆరు నుంచి ఇరవై ఆరు, లేవికాండం ఇరవై ఆరు అంటే ఇరవై ఏడు అధ్యాయమా?
ఆ లేవీకాండం ఇరవై ఏడు అధ్యాయం ఇరవై ఆరు వచ్చి నుంచి ఇరవై తొమ్మిది దాకా చూడండి. చదవండి, అది
ఇరవై ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకేనా?
చదవండి, ఒకసారి చదవండి.
అయితే ఆ జంతువుల జంతువుల తొలిపిల్లల జంతువుల తొలిపిల్లల పిల్ల యెహోవాది కనుక ఎవడను దాన్ని ప్రతిష్ఠింపకూడదు. అది ఎద్దైనను ఏమి గొర్రె మేకలనైననేమి ఆ గొర్రె మేకల మందలనేమి యెహోవా యెహోవాదగు యెహోవా యెహోవా
యెహోవా దగుదును, యెహోవా దగును.
ఆ ఆ, ఇది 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 చేయమన్నాడు దేవుడు, ఇది చెప్పాడు కదా.
ఉమ్.
ఎందుకు చేయమన్నాడో నాకు అది- నాకు తెలుసు. ఎందుకు చేయమన్నాడో మీకు చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఆ, తొలి పిల్లల్ని బలిమ్మంటున్నాడు సార్.
ఆ, ఏది జంతువుల్లోదే, జంతువుల్లోది బలం, మనుషుల్లోది ఎక్కడ బలం అన్నాడు?
సార్ నీకు చూడండి సార్, మీరు చూడండి, మొత్తం చదవండి సార్. ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది దాకా చదవండి.
అయితే జంతువులలోనేమి జంతువులలో తొలిపిల్లలు యెహోవాది కనుక ఎవడనో దాన్ని ప్రతిష్ఠింపకూడదు. అది ఎద్దైనా ఎద్దులు మేకలు మందలలో యెహోవా దగును. ఆ, అది పవిత్ర జంతువైన ఎడల వాడు నీవు అది పవిత్ర జంతువైన ఎడల వాడు నీవు నిర్ణయించిన నెలలో వెలలో అయ్యో అయ్యవంతు దాంతో కలిపి దాన్ని విడిపించవచ్చును. దాన్ని విడిపి విడిపింపిన ఎడల నీవు నిర్ణయించిన వెలకు దాన్ని అమ్మవచ్చు. అయితే మనుషులలో గాని అయితే మనుషులలో గాని జంతువులలో గాని స్వాస్థ్యమైన పొలంలో గాని తనకు కలిగిన వాటన్నింటిలో they they- దేనినైనను ఒకడు యెహోవాకు ప్రతిష్ఠించిన యెడల ప్రతి ప్రతిష్ఠించిన దానిని అమ్మకూడదు, విడిపింపకూడదు.
విడిపించకూడదు. ఉమ్, ఉమ్.
ఉం.
ఆ, ఇక్కడ ఈ మ- మనుషుల్ని ప్రతిష్ఠించడం అంటారు. ప్రతిష్ఠించడం అంటే ఏంటి తెలుసా?
అది చెప్పండి సార్.
ఆ, ప్రతిష్ఠ ప్రతిష్ఠించడం అంటే కట్టేయడం కాదండి.
సార్ చదవండి సార్, చదవండి, పూర్తిగా చదవండి సార్ ప్లీజ్, చదవండి సార్ ఒకసారి, పూర్తిగా చదవండి సార్ ప్లీజ్, ఒకసారి చదవండి, చదవండి మీకు అర్థం అవుతుంది.
పరి- విడిపింపను కూడదు. ప్రతిష్ఠించిన సమస్తం యెహోవాకు అతి పరిశుద్ధముగా ఉండును. మనుష్యులు ప- మనుష్యులు ప్రతిష్ఠించి వాటిలో దేనినైనను విడిపింపక హతము చేయవలెను. మనుష్యు ఏంటండి?
అయిపోయిందా? మనుషులు ప్రతి మనిషి ప్రతిష్ఠించిన దేన్నైనా విడిపించకూడదు, హతం చేయాలని మనుషుల్లో.
ఆ, మనుషులు ప్రతిష్ఠించి వాటిలో నీకు అర్థమైందా?
మనిషి మనిషి మనిషిని కూడా మనిషిని కూడా మీకు ఒకసారి మళ్ళీ చదవండి, మళ్ళీ ఒకసారి చదవండి, మొత్తం చదవండి సార్.
మనిషిని కాదు, మాకు లేదు. మనుషులు మనుషులు
ఓ పని చేద్దాం సార్, మీరు మొత్తం ఒకసారి చదవండి, నేను మధ్యలో రాను please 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 sir.
ఏంటి మనుషులు ప్రతిష్ఠించింది ఏది కూడా మనుషులు అన్నాడంటే మనుషుల్ని కాదు.
సార్ ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది దాకా స్పష్టంగా చదవండి ఒకసారి, పెద్దగా నాకు వినిపించదు.
ఉమ్, మీరు ఎన్నిసార్లు చదవాలంటే
చదవండి ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, మనకి తెలుసుద్దిగా న్యాయంగా, మీకు నిజం తెలుసుద్ది, ఒకసారి చదవండి.
ఇరవై ఆరు నుంచా?
ఇరవై తొమ్మిది దాకా చదవండి.
అయితే జంతువులలో తొలిపిల్ల తొలిపిల్ల యెహోవాది కనుక ఎవడున్న దాన్ని ప్రతిష్ఠింపకూడదు. అది ఎద్దైనను మేకైనను ఆ మందలోనిదేమి యెహోవాకు యెహోవా దగును. ఎద్దుల మేక యెహోవా దగును. అపవిత్రమైనదే అపవిత్రమైన ఎడల వాడు ఏ నిర్- నీవు నిర్ణయించు వెలకు ఐదవ వంతు దాన్ని కలిపి దాన్ని విడిపింపవలెను. దాన్ని విడిపించిన ఎడల నీవు నిర్ణయించిన వెలకు దాన్ని అమ్మవలెను. అయితే మనుషు అయితే మనుషులలో అయితే మనుషులలో గాని జంతువులలో గాని స్వాస్థ్యమైన స్వాస్థ్యమైన పొలములో గాని తన కలిగిన వాటన్నిటిలో తన కలిగిన వాటన్నిటిలో దేనినైనను ఒకడు యెహోవాకు ప్రతిష్ఠించిన ఎడల ప్రతిష్ఠించిన దానిని అమ్మకూడదు, విడిపింపకూడదు. ప్రతిష్ఠించిన సమస్తమును యెహోవాకు అతి పరిశుద్ధ అతి పరిశుద్ధముగా ఉండును. యెహోవాకు అతి పరిశుద్ధముగా అతి పరిశుద్ధముగా ఉండును. మనుషులు మనుషులు ప్రతిష్ఠించు మనుషులు ప్రతిష్ఠించి వాటిలో దేనినైనను విడిపింపగా హతము చేయవలెను. ఆ అంతే కదా. మనుషులు ఏ- మనుషులు ఏదైతే ప్రతిష్ఠిస్తారో మనుషులు
ఇప్పుడేమో సార్ మీరు ఇంతకు ముందు చదివారు, మీరు ఇంతకు ముందు చదివారు మనుషులలో గాని పశువులలో గాని, మనుషులలో గాని పశువులలో గాని విడిపించకూడదు,
మనుషులు ఏంటి ఏంటి మనుషులు అర్పించేది ఏదైనా సరే
మనుషులలో గాని పశువులలో గాని అని చదివారు. అయిపోయింది కదా, ఇక్కడతో సమాప్తం.
ఎక్కడ ఎక్కడ
ఇక్కడ మీకు సమాధానం వచ్చింది. మీరు రెండో రాజులు చూడండి, రెండో రాజులు రెండో రాజులు ఆరో అధ్యాయం ఇరవై ఏడు ముప్పై రెండు తీయండి ఒకసారి.
ఇది ఇది- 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 ఇది
ఇది అయిపోయింది లేండి. ఇంకేం మీరు మీరు ఇంక దీనికి పెయింట్ ఏం వేసినా కూడా అతకదు గారు, వదిలేయండి, ఇంక అయిపోయింది. దీని గురించి వద్దు సార్, దీని అయిపోయింది
ఏంటి దేవుడికి ప్రతిష్ఠించడం అంటే మ- మనుషుల్ని దేవుడికి ప్రతిష్ఠించడం అంటే దేవుని సేవ చేయడం, దేవుని కొరకే వారిని అ- అక్కడ
సార్. ఆపండి సార్. ఏం జ- మీరు పశువులతో కూడా సేవ చేయిస్తారా?
పశువులతో చే పశు పశువులు అయితే
మరి ఏంటండి, పశువులను బలి చేసినట్టే మనుషులను బలి చేయాల్సిందే యెహోవాకి.
ఎక్కడ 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 ఉందండి అది?
ఇప్పుడు ఆల్రెడీ చదివారు కదా సార్, మళ్ళీ మీరు ఎందుకు బుక్ చేస్తారు సరే?
మనుషుల్ని మనుషుల్ని బలి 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 చూపించండి ఒకటి చెప్తారు.
ఇప్పుడు మీరు సార్ సార్ పుట్టిన బిడ్డను వండుకునే తినే పరిస్థితి తేలేదు యెహోవా అన్నాడు కదా.
మీరు బలి
నేను చెప్పింది మీరు నమ్మలేదు కదా.
బలి బలి ఇవ్వాలని
అదే రెండో రాజులు రెండో రాజులు తీయండి ఒకసారి. రెండో రాజు ఆరో అధ్యాయం చూడండి, ఇరవై ఏడు ముప్పై రెండు చదవండి
చూపించడం మీరు ప్రతిష్ఠించడం అనేది బలిని మీరు రెండు ఒక- ఒకటి కలిపి
సార్. ఇంక అయిపోయింది కదా సార్, మీరు దాని గురించి ఇంక వదిలేయండి సార్, వదిలేయండి సార్, అనవసరంగా మనం దాని గురించి ఎందుకు. రెండో రాజు ఆరో అధ్యాయం తీయండి ఒకసారి, ముప్పై ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు చదవండి ఒకసారి
ఇక్కడ ప్రతిష్ఠించడం అంటే బలి ఇవ్వడం కాదండి. జంతువుల్లోని అయితే
సార్. ప్రతిష్ఠించడం అంటే మొక్కుకోవటం, మొక్కుకోవటం ప్రతిష్ఠించడం అంటే మొక్కుకోవటం.
బలి ఇవ్వడం
నేను ఇది మీకు ఇస్తానయ్యా, నేను ఇస్తానయ్యా అని మొక్కుకోవటం.
దేవుని సేవ సార్. దేవుని సేవకి
ఆయన ఇప్పుడు ఇక్కడ రెండు రకాలు ఉంటాయి సార్ ప్రతిష్ఠించడం. ఒకటేమో మనుషులు ప్రతిష్ఠించడం, రెండు ఆయనకి ఆయన ప్రతిష్ఠించుకుంటాడు, ఆయనకి ఆయన తీసుకుంటాడు.
ఇప్పుడు లే లేవీలు ఉన్నారండి. లేవీలు అందరూ కూడా ప్రతిష్ఠించుకున్న వాళ్ళే. వాళ్ళు ఏంటి, వాళ్ళు బలి బలి చేసి వెళ్ళేదాన్ని. వాళ్ళు యెహోవా దేవుడి ఆలయంలో సేవ సేవ సేవ
లేవీల్లో చాలా మంది చనిపోయారులేండి, లేవీలు లేవీలు కూడా చాలా మంది చనిపోయారు. ఇది ఒక్కసారి చదవండి సార్, రెండో రాజు ఆరో అధ్యాయం తీయండి ఒకసారి, ఇరవై ఏడు ముప్పై రెండు చదవండి ఒకసారి
సేవ మీరు క్లియర్ గా ఉన్నా సరే మీరు
సార్. వదిలేండి సార్, ఇక దాని గురించి ఎందుకండి మనం డిస్కషన్ అయిపోయింది కదా. ఈ రెండో రాజులు ఆరు నుంచి ఇరవై ఏడు సార్, రెండో రాజు ఆరో అధ్యాయం తీయండి ఒకసారి
మనుషులు చూడండి. అందుకు ఉదాహరణ ఇసాకునే బలి అడుగుతాడు. ఈ పరీక్ష బలి ఇవ్వండి.
సరే. వదిలేయండి, ఇస్సాకును బలి అడిగారు, దాని తర్వాత ఇంకొక అతను ఉంటాడు, ఆయన ఎవరు రాజు బలి చేసుకుంటాడు, యెఫ్తాని బలి చేసుకుంటాడు కదా.
మాత్రం ఎఫ్తాను బలి తీసుకోలేదండి.
ఆ సరే, అది కూడా చూపిద్దాం, అది కూడా చూపిద్దాం నీకు.
ఎఫ్తాను
రెండో రాజు ఆరో అధ్యాయం తీయండి ఒకసారి, ఇరవై ఏడు ముప్పై రెండు చదవండి, ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు, రెండో రాజులు ఆరో అధ్యాయం. గురువు గారు
ఆ,
మీ పేరేమన్నారు?
నా పేరు ప్రసాద్ అండి.
ఆ ప్రసాద్ గారు, రెండో రాజులు ఆరో అధ్యాయం ఇరవై ఏడు ముప్పై రెండు,
ఆ, ఆరజీ ఇరవై ఏడు ముప్పై రెండా?
ఆ ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు చదవండి ఒకసారి. అక్కడ ఉంటది ఎంత దారుణంగా ఉంటుందో యెహోవా చేసే పరిస్థితి.
యెహోవా నీకు సహాయము చేయ యెహోవా నీకు సహాయం చేయనది యెహోవా నీకు సహాయము చేయనిది నేను ఎక్కడ నుండి నీకు సహాయం చేయును? కళ్ళములో నుండి అయినను, ద్రాక్ష గానుగులో నుండి అయినను, చేనినైనను ఇచ్చి సహాయము చేయవల్ల చేయవల్లకూడదని చెప్పి నీ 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 విచారమునకు కారణమేమని అడుగుగా, అది ఈ స్త్రీ నన్ను చూచి నేటి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్ము ఇమ్ము రేపు మన రేపు మనం నా బిడ్డను భక్షించిందని భక్షించదమని చెప్పిన చెప్పినప్పుడు మేము నా బిడ్డను వంట చేసుకుని వంట చేసుకుని తింటిమి. అయితే మరునాటి యందు నేను దాన్ని చూసి నేటి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్మని అడిగి తిని, కానీ అది తన బిడ్డను దాచిపెట్టినని చెప్పాను. ఉమ్. ఆ, ఏంటంటే ఇక్కడ
చదవండి, చదవండి సార్, పూర్తిగా చదవండి సార్ ప్లీజ్.
ఏది ఇరవై ఏడు నుంచి అక్కడ చెప్పారు.
ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు దాకా చదవండి సార్ దయచేసి. పెద్దగా చదవండి, నాకు వినిపించదు ఒక్కోసారి. కొంచెం చె- కొంచెం చెవుడు కొంచెం అది వినికిడి తగ్గింది నాకు.
ఉమ్. మేము నా బిడ్డను వంట చేసుకుని తింటిమి. అయితే మరునా మరు మరునాటి యందు నేను నేను దాన్ని చూసి నేటి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్మని అడిగి తిని, కానీ అది నీకు అది తన బిడ్డను దాచిపెట్టినని చెప్పాను. రా- రాజు ఆ స్త్రీ మాటలు విని తన వస్త్రములను చింపుకొని ఇంకా ప్రాకారం మీద నడిచి పోచుండగా జనులు అతన్ని తేరి చూసినప్పుడు లోపల అతని ఒంటి మీద గోనెపట్ట కనబడెను. తర్వాత రాజు పాషా షాపాతు కుమారుడైన ఎలీషా యొక్క తల ఈ దినమున అతని అతని పైన నిలిచి నిలిచిన ఎడల దేవుడు నాకు గొప్ప అపాయం కలుగజేయును కనుక అనెను. అయితే ఎలీషా తన ఇంట కూర్చొని కూర్చుని ఉండగా పెద్దలను అతనితో కూడా కూర్చున్నప్పుడు రాజు ఒక మనిషిని పంపెను. ఆ పంపబడిన వాడు ఎలీషా దగ్గరకు రాకమునిపే అతడు ఈ పెద్దలను చూసి, నరహంతకుని కుమారుడు నా తల కొట్టి వేటుకు ఒకరిని పంపి ఉన్నాడని మీకు తెలిసినదా? అంతేనండి. ఎంతవరకు చదవమన్నారండి?
చదవండి, చదవండి, చదవండి. ముప్పై ముప్పై రెండు.
ఎంతవరకు ఎంతవరకు చెప్పండి? ముప్పై రెండా?
ఆ,
తలుపుతో వారిని వెలు వెలుపలికి తీసి తలుపు మూసిన ఎడల దాని యజ యజమానుని కాళ్ళ చప్పుడు మన వెనుక వినబడును కదా అని వాళ్ళతో చెప్పుచుండగా చెప్పుచుండగా అయిపోయిందండి. రెండు
చెప్పుచుండగా తర్వాత లాస్ట్ లో ఉంటది, అయ్యో ఈ ఈ పరిస్థితి యెహోవాలో వచ్చినది అని.
ఎక్కడుంది అది? ఎక్కడుంది?
ముప్పై రెండు దాకా చదివితే అర్థం అవుతుందండి.
ఆల్రెడీ చదివేశాను కండి. అక్కడ అలా మా ఆ మాట ఎక్కడ కనబడలేదు మీరు చెప్పేది.
ఉంది సార్, మీరు దాచేస్తున్నారు దయచేసి.
నేను దాచేస్తున్నానా? ఏంటండి మీరు సమానం
ఎస్ ఎస్ మీరు దాస్తున్నారు. ముప్పై ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు దాకా చదివితే మీకు అర్థం అవుద్ది.
మళ్ళీ సార్ ఇప్పుడు ఇప్పుడే చదివాను, మళ్ళీ చదువుతున్నాను అయితే.
నేను నేను చదువుతుంటే కూడా ఒక మాట కనపడలేదండి. అది
కనపడుతుందండి, కనపడుతుంది. బాగానే చదివితే కనపడుతుంది. నేను ఇప్పుడు గంట
యెహోవా నీకు సహాయం చేయునది, ఆ జాగ్రత్తగా ఆలోచించండి.
ఆ,
యెహోవా నీకు సహాయం చేయునది నేను ఎక్కడి నుండి నీకు సహాయం చేయుదును? కళ్ళములో నుండి అయినను, ద్రాక్ష గానుగులో నుండి అయినను, ఆ దేని దేనినైనను ఇచ్చి సహాయము చే చేయవల్ల చేయవల్లదని చే- చేయ వల్ల పడదని చెప్పి నీ విచారమునకు కారణమేమని అడుగగా, అది ఈ స్త్రీ నన్ను చూచి నేటి ఆహారమునకు నీ బిడ్డను ఎమ్ము ఎమ్ము రేపు మనము నా బిడ్డను భక్షించుదమని చెప్పినప్పుడు మేము నా బిడ్డను వంట చేసుకుని తింటిమి. అయితే మ- మరునాటి యందు నేను దాన్ని చూసి నేటి ఆహారమునకు నీ బిడ్డ ఇమ్మని ఆ అడిగి తిని గాని అది తన బిడ్డను దాచిపెట్టి దాచిపెట్టినని చెప్పింది.
లేదు, లేదు.
రాజు ఆ స్త్రీల మా రాజు ఆ స్త్రీ మాటలు విని తన వస్త్రములను చింపుకొని ఇంకా ప్రాకారం మీద నడిచి పోవుచుండగా జనులు అతని అతని తేరి చూసినప్పుడు లోపల అతని ఒంటి మీద గోనుపట్ట కనబడెను. తర్వాత రాజు పాశ్చాత్య కుమారుడైన ఎలీషా యొక్క తల ఈ దినమున అతని అతని తలపైన నిలిచిన ఎడల దేవుడు నా గొప్ప అపాయము కలుగుజేయును కనుక కలుగు కలుగుజేయును కనుక అనెను. అయితే ఎలీషా తన ఇంట కూర్చుండి ఉండగా పెద్దలను అతనితో కూడా కూర్చుండి ఉన్నప్పుడు రాజు ఒక మనిషిని పంపెను. ఆ పంపడిన వాడు ఎలీషా దగ్గరకు రాకమునుపు అతడు ఆ పెద్దలను చూచి, ఈ నరహంతకుని కుమారుడు నా తల కొట్టి తల కొట్టివేయుటకు ఒకని పంపియున్నాడని నీకు తెలిసినదా? మీరు కనిపెట్టి కనిపెట్టి ఉండిరి. ఆ దూత రాగా వాడు లోపలికి రాకుండా తలుపు ఆ తలుపు వారిని త- తలుపుతో వారిని వెలుపలకి తోసి తలుపు మూసివేయుడి. గాని యజమానుని కాళ్ళ చప్పుడు వాని వెనుక వినబడును కదా అని వారితో చెప్పుచుండెను. అంటే ఇంకా ఎక్కడ ఉందండి ఇక్కడ?
చదువు చదువు సార్, చదువు సార్. ఇంకో రెండు మూడు వచ్చిన చదువు.
ముప్పై రెండు వచ్చింది వచ్చిందండి ముప్పై రెండు వరకు చదివేశాను.
ఆ చదవండి, చదవండి.
కనపడలేదు అది.
ఆ చదవండి.
చదవండి అంతే, మీరు ఎన్ని వచనం చెప్పండి, చదవండి అంతే. అలా మొత్తం బైబిల్
ముప్పై రెండు దాకా వస్తుంది. అయ్యో ఈ పరిస్థితి యెహోవా వల్ల వచ్చినది అని ఉంటది.
అది ఎక్కడ, అది ఏ వచనంలో చెప్పండి కరెక్ట్ గా.
ఇప్పుడు ముప్పై రెండు చదివారా?
చెప్పకపోతే మీరు మీరు దొంగ మాటలు చెప్పినట్టు కదా. చెప్పకపోతే వచ్చింది చెప్పకపోతే ఆ, మరి చెప్పండి, వచ్చింది చెప్పండి.
చి చి చి. ముప్పై రెండు దాకా చదివారా మీరు?
ఆ చదివి ఇప్పుడు మీ ఇప్పుడు ఏంటి ఏంటంటే మీ ముందే మీ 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 వింటుండగా చదివాను, మళ్ళీ చదివాను అంటారు.
ఆ చదువుతున్నారులే, చి, మీరు నిజాయితీగా చదువుతున్నారు, ఇబ్బంది లేదు.
ఆ, నేను రెండు సార్లు చదివాను ఆల్రెడీ ఇప్పుడు.
ఉమ్, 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 ఉమ్.
మరి లేదు, ఎక్కడ దొరకలేదు అది. మరి
సరే మీరు లైన్ లో ఉండండి, వేరే అతనితో చదివిస్తాను నేను. ఒకసారి లైన్ లో ఉండండి, ఒకసారి లైన్ లో ఉండండి సార్,
సార్ మా ఆ,
లైన్ లో ఉండండి,
చదివించండి.
లైన్ లో ఉండండి సార్.
ఆ, లైన్లో ఉన్నాండి.
సార్ ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నేను ఒక పని చేస్తాను, బైబిల్ ఒకసారి తీస్తాను. నేను ఒక గంట గంటన్నరలో మళ్ళీ ఒకసారి మీకు కాల్ చేసి ఆ వచనాన్ని తీసి ఆ బైబిల్లో ఉన్నటువంటి వచనాలు మొత్తం చదివి నేను వినిపిస్తాను నీకు.
ఆ. ఏంటి? ఆ, సరే నేను ఒక మాట చెప్తున్నాను ఆలకించండి.
ఉమ్.
మన సనాతన ధర్మంలో సత్యం, శివం, సుందరం అన్నారు.
సార్ ఇంగ మీరు చెప్తే
వాడు వాడు నా మాట అయిపోయిన తర్వాత మీరు మాట్లాడండి.
నే- కొంచెం వినండి వినండి. మీరు ఏమన్నారు? మనుషులు తినే పరిస్థితి లేదన్నారు.
సార్, సార్,
నేను రెండో రాజుల్లో ఉంటదన్నాను, మీరు నమ్మలా.
సార్, ఇది
మీకు ఆల్రెడీ చూపించాను. సరే, మీరు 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 చదవటం కన్ఫ్యూజ్ గా చదువుతున్నారా అందులో లేదా అనేది నాకు తెలియదు.
మీరు అందులో
నేను బైబిల్లోంచే చదివి వినిపిస్తాను నీకు.
సార్, ఇంతకంటే దారుణం ఇంకా ఉండదండి సార్, ఇంతకంటే భయంకరమైన దారుణం ఉండదు. రెండు సార్లు మీ మీ దగ్గర మీ కళ్ళ ముందే
ఆ, లేదు లేదు, మిమ్మల్ని తప్పు పట్టట్లేదండి నేను.
అదేంటి మరి అంతే నా బైబిల్లో నాకు బైబిల్ వేరేగా నీ బైబిల్ వేరేగా ఉంటుందా? అయితే
ఉండొచ్చు ఉండొచ్చు, అట్లా కదండి. ఒకవేళ ఆ వచనం ఉండొచ్చు ఉండకపోవచ్చు నీ దగ్గర.
ఉంటుందా?
దాన్ని నేను బైబిల్ తీస్తా కదా, బైబిల్ తీస్తే అసలు అసలు నిజం బయటపడుతుంది కదా.
నా దగ్గర
ఇప్పుడు నేను చెప్పింది దాదాపుగా మీకు అర్థమైంది, దాదాపుగా అందులో ఉంది. మనుషులు తినే పరిస్థితి వచ్చింది, రాజు దగ్గరికి వెళ్ళారు, వెళ్ళారా లేదా?
ఏంటి సార్?
తీర్పు.
సార్ మీరు ఎంత చదువుకున్నారండి? ఒక మాట ఎంత చదువుకున్నారు మీరు?
నేను డిగ్రీ చేశానండి.
వాడు చెప్పిన బైబిల్ అనేది చారిత్రక గ్రంథం. అంటే చరిత్రలో ఎన్నో భయంకరమైన సంఘటనలు జరిగాయి, జరిగిన దేవుడు
ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉండదండి. ఇంతకన్నా దారుణమైన ఆ, ఈ పిల్లల్ని కూడా వండుకొని తినే పరిస్థితి, ఇంతకన్నా దారుణమైనటువంటి గ్రంథం ఎక్కడ ఉండదండి.
అంటే మీరు ఏమంటున్నారంటే అదే అదే మీరు ఏమంటున్నారంటే
తన పిల్లల్ని తను తినే పరిస్థితి.
సార్ నేను
ఆ రోజు నేను మీకు నే- నేనేం చెప్పాను, తినే పరిస్థితి ఎత్తానండి యెహోవా అని చెప్పాను.
సార్ నీ
మీరు కాదండి అన్నారు.
అక్కడ అక్కడ లేదు,
అది నిరూపించమన్నారు, నేను నిరూపించాను కూడా.
ఎక్కడ లేదు.
కాకపోతే ఆ ఒక్క వచ్చి వాళ్ళు రాజు దగ్గరికి వెళ్ళారు కదా, అది ఆల్రెడీ ఆ దరిద్రం వచ్చింది కదా. అంటే
దేవుడి వల్ల దేవుడే చేయించాడు అన్న మాట మీరు చూపిస్తున్నారు, చూపించలేక
దేవుడే జయించాడని కూడా చూపిస్తానండి మీకు, అది కూడా చూపిస్తాను, మీకు ఇబ్బంది లేదు.
చూపిస్తారు.
మీకు మీకు జ్ఞానోదయం ఖచ్చితంగా కలిగిస్తా, ఓకేనా? ఇబ్బంది ఏం లేదు.
చాలా సంతోషం. అంటే ముందు నేను ఒక మాట చెప్తాను ఆలోచించండి. ఒక మాట ఏంటంటే సనాతన ధర్మంలో మూడు ఉన్నాయండి, సత్యం, శివం, సుందరం అనేది. ఏంటండి శివం సుందరం అనేది ఎప్పుడు మనకి ఆ విజయవంతంగా ఈ ప్రపంచానికి సక్సెస్ఫుల్ అవుద్దంటే ముందు సత్యం అనేది ఉండాలా. మీరు మీరు కానీ లేకపోతే మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా ఇలాగా బైబిల్కి వ్యతిరేక మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా భయంకరమైన అబద్ధాలండి, ఒక్క మాట నిజం లేదు.